అంటే కొన్ని కొన్ని నా మీద ఈ మధ్యలో కొన్ని కొన్ని విషయాల్లో నేను వెనక్కి తగ్గకుండా ఎదుర్కొన్నా. అంటే ఈ సమాజంలో ఒకడు తోపు అయితే ఇంకోటి రెండు తోపులు అవుతాడు, అటు రెండు తోపులు అయితే మూడు తోపులు అవుతారు. ఆ దీనిలో నేను వెనక తగ్గి మాట్లాడలేదని మాట్లాడలేదు వెనక తగ్గలేదనే దీనిలో మనల్ని కొంచెం డౌన్ చేయాలన్న ఆలోచనతో అయినా చేసి ఉండొచ్చు, లేకపోతే ఆ సీటు మీద సరైన అవగాహన అయినా లేకుండా ఉండొచ్చు, సరే ఈ పోయినా పర్లేదులే అడ్జస్ట్ అవుతారు అనుకోనైనా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే అది మా ప్రకాశం జిల్లాకు సంబంధించి గిద్దలూరు అనేది ఎట్టి పరిస్థితుల్లో జనసేనకు కావాలి. పవన్ కళ్యాణ్ గారికి మళ్ళీ అది కూడా సందేశం తెలియపరచడం జరిగింది. మనకి ఈ నెలాఖరు లోపల స్పష్టత అయితే ఖచ్చితంగా వచ్చింది గిద్దలూరుని గురించి.
అంటే ఒకవేళ సీటు కేటాయించకపోతే ఎట్లా నెక్స్ట్ స్టెప్ ఎలాగ ముందుగా?
పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి ఆయన ఏం చెబితే దానికి ఖచ్చితంగా కట్టుబడి చేస్తాం, దాంట్లో ఆలోచన లేదు. అక్కడ ప్రజాభిప్రాయం కూడా తీసుకోవాలి కాబట్టి రెండో కోణంలో దాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటాం. మాకు స్వయానా మా అధినేత పవన్ కళ్యాణ్ గారే స్వయానా చెప్పారు, నువ్వు నన్ను రెండోసారి అడగాల గిద్దలూరుని గురించి అని. తర్వాత కొన్ని కుట్రలు జరిగి ఉండొచ్చు, ఏది పొత్తుల తర్వాత ఇక నా కొంత దాని మీద ఏదైనా అయ్యి ఉండొచ్చు. దానికోసమే మళ్ళీ ఇవన్నీ కూడా జిల్లాలో మొత్తం ఒకసారికి వచ్చారు వీళ్ళంతా కూడా పన్నెండు నియోజకవర్గాల నుంచి. ఇది కరెక్ట్ కాదు, ఖచ్చితంగా మార్చుకోవాలని. ఇన్ని నియోజకవర్గాల నుంచి ఇంత కులం వచ్చి అడిగినప్పుడు కాదంటానికి వాళ్ళైనా ఆలోచించుకుంటారు కదా. ఖచ్చితంగా మార్పు జరగాలంతే. అది ప్రజాభిప్రాయం, మా అధినేత ఆలోచన. నెక్స్ట్ ప్రజాభిప్రాయం కూడా ఉంటుందిగా. మనల్ని నమ్ముకొని ఉన్నవాళ్ళు ఖచ్చితంగా కొంత సఫర్ అవుతారనుకుంటే అది అధినేతకు చెప్పి దాన్ని ఎలా చేయాలనేది ఆయన ఆలోచన ఆయనతోటి చేసి చేస్తాం.